ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఇప్పుడు ఇది మన సేఫ్టీ జోన్. ఈ వారాంతంలో మన సభ శీర్షిక అదే. అది బౌండరీలు, బార్డర్లు మరియు మార్జిన్లను గురించి. అది మనం దేవుని వాక్యపు హద్దుల్లో ఎలా జీవించాలో నేర్చుకోవడం గురించి, సేఫ్గా ఉండడానికి. కీర్తనలు 91:1 చెప్తుంది, మహోన్నతుని చోటను నివసించువాడే ఏ శత్రువు ఎదుర్కోలేనటువంటి ఆయన శక్తి నీడన సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. మీకు కీర్తనలు 91 తెలిస్తే అప్పుడు అది కేవలం వాగ్దానం తర్వాత వాగ్దానం తర్వాత మరొక దాంతో ఆరంభమవుతుంది. రక్షణను గురించి, సడన్గా వచ్చే నాశనం గురించి భయపడకుండా ఉండగలిగేలా ఆ రోజు మధ్యలో. అయితే ఒక ఫుట్ నోట్ ఉంది యాంప్లిఫైడ్ బైబిల్ ప్రతి అధ్యాయం క్రింద ఎలా రాసుంటుంది, పూర్తి అధ్యాయపు వాగ్దానాలు మొదటి రెండు వచనాల కండిషన్తో పరిచయం ఉండే వారి మీద ఆధారపడి ఉంది అని. కనుక నేను నమ్ముతాను ఆ సీక్రెట్ చోటు ఎల్లలే అని దేవుని వాక్యాన్ని. దేవుడు ఎన్నడూ మనల్ని ఏమీ చేయమంటే అది మన లాభం కొరకు కాకుంటే. నేను మీరు ఇవ్వడం గురించి చెప్పినప్పుడు కూడా అది దేవుడు మీ డబ్బును పొందడం గురించి కాదు. మీరు గాని వాక్యం చెప్పింది చేస్తే ఆర్థిక విషయాల్లో అది అంతా ఇవ్వడం కాదు. మనం ఏం చేయాలంటే కొంత ఇచ్చి, కొంత దాచి, కొంత ఖర్చు చేయడం. మీకున్న దాంట్లో కొంతని ఆనందించాలంటాడు. అయితే మీ చేతికి అందిన ప్రతి పైసాను ఖర్చు పెట్టమండు. తర్వాత క్రెడిట్ కార్డ్ భారం పెరిగి తడిసి మోపుడయ్యేలా. ఎందుకంటే అప్పుడు ఏమవుతుందంటే మీరు మీ బౌండరీలకు బయట నివసిస్తున్నారు. ఎందుకంటే ఆ బౌండరీనే మీకుంది. <laughs> మీకు లేని దాన్ని ఖర్చు పెట్టడం ఆరంభించినప్పుడు మీ బౌండరీకి బయట నివసిస్తున్నారు. చివరికి గందరగోళం అవుతుంది. ఆ చిక్కుల్లో, ఈ చిక్కుల్లో, ఇంకేదో మరింకేదో దానిలో పడడం, లేదా ఇంకేదో చిక్కుల్లో. కనుక దేవుని వాక్యంలో అన్ని రకాల బౌండరీలు ఉన్నాయి. అవి మనల్ని దుఃఖపరచడానికి కాదుంది, మనల్ని జైల్లో పెట్టడానికి కాదు. అవి దేవుడు మన వాటితో ఉండాలని ప్రోత్సహించేవి. దీనికో గేట్ ఉంది, బయటికి రావాలనుకుంటే రావచ్చు, నాకు ఇష్టమైంది చేయొచ్చు. దేవుడు నాకు ఉచిత చిత్తాన్ని ఇచ్చాడు, నాకు ఇష్టమైంది ఏమైనా చేయొచ్చు. అయితే ఒకవేళ ఎంచుకుంటే, నేను చెప్పండి, ఎంచుకుంటే, ఒకవేళ నేను కానీ దేవుని వాక్యపు బార్డర్ల లోపల ఉండాలని కోరుకుంటే, నాకు జీవితం ఉంటుంది, ఎంతో అద్భుతమైంది. నేను ఎంతగానో జీవించానో దీని అంతటిని పరీక్షించాను. <laughs> నేను మీకున్న ఎంతో బాధను, దుఃఖాన్ని, అలాగే వ్యర్థం చేసిన సమయాన్ని నుంచి కాపాడగలను ఒకవేళ మీరు కానీ ఈరోజు చెప్పేది నమ్మితే. ఉదాహరణకు దేవుని వాక్యం చెప్తుంది మనం మన శత్రువులను క్షమించాలని, మనల్ని గాయపరిచే వారిని క్షమించాలని, నిందించే వారిని, మిస్యూజ్ చేసిన, అన్యాయంగా అమానుష్యంగా ప్రవర్తించిన దేవుడిది చెప్పాలంటే మీ లాభం కొరకే చెప్తున్నాడు. మీ శత్రువులకి ఏం చేస్తారన్న దాని గురించి కాదు, మన లాభం కొరకు క్షమించాలంటాడు. మీకు మీరే సహాయం చేసుకుంటున్నారు క్షమించి. ఎందుకంటే మీరు క్షమిస్తే మీ లోపల ఆ బాధంతా ఉండదు. మీ జీవితం అంతా కోపంగా ఉండి జీవించరు. ఎవరైతే మీరు అప్సెట్ అయ్యారని తెలుసుకోకుండా సమయాన్ని ఆనందంగా గడుపుతుంటారో వారి కోసం. మీ జీవితాన్ని అప్సెట్ అయ్యి గడపరు ఎవరైతే ముందే నిర్ణయించుకున్నారో వాళ్ళు ఏం చేయాలో అన్న వారి కోసం. ముందుకు సాగి దేవుడు ఎలా జీవించాలంటాడో అలా జీవించండి. మీ శత్రువులను దేవుని హస్తాలకి ఇవ్వండి. తెలుసా, అదే స్వేచ్ఛ అంటే. నా తండ్రిని ఎన్నో ఏళ్ళు అసహించుకున్నాను నా బాల్యంలో సెక్షువల్గా అబ్యూస్ చేసినందున. స్వేచ్ఛగా లేను. మీ మనసంతా పగ, ద్వేషం, కోపంతో నిండిపోయి ఉన్నప్పుడు స్వేచ్ఛగా లేరన్నమాట. అయితే నేను దేవుని వాక్యంలో నివసించడం ఆరంభించినప్పుడు చర్చికెళ్ళి ప్రసంగాన్ని విని అండం కదా, ఆమె ఇంటికి వెళ్ళి అది చేయకుండా ఉండడం. నేను నిజంగా దేవుని వాక్యంలో నివసించడం ఆరంభించగానే ఆ అసహ్యం నాలోంచి పోయింది. నన్ను అబ్యూస్ చేయడానికి జీవితం అంతా వెచ్చించిన తండ్రిని చూసుకోవడం ఆరంభించాను. ఆయన మరణించే వరకు చూసుకున్నాను. చివరికి క్రీస్తుని తన రక్షకునిగా స్వీకరించాడు. అదొక అద్భుతమైన అనుభవం. కనుక దేవుని వాక్యపు హద్దుల్లో జీవిస్తే, ఇక్కడ నేను దాన్ని మళ్ళీ చెప్తాను, ఊరికే చర్చికి వెళ్ళి ప్రసంగాలను విని చప్పట్లు కొట్టి ఆమేన్ చెప్పి ఇంటికి వెళ్ళి వాక్యం చెప్పింది చేయకపోవడం. వాక్యం ఏం చెప్తుందో అది చెయ్యాలి, లేదంటే అది మన జీవితాల్లో పనిచేయదు. మీరు కానీ బార్డర్స్ లోపల ఉంటే దేవుని వాక్యపు బౌండరీల్లో ఇదే మీ సేఫ్టీ జోన్. నాకు కూడా అపవాది వ్యతిరేకంగా రావచ్చు, అయితే ఒక్కటి కూడా అతను నాకు వ్యతిరేకంగా చేయలేడు. దీర్ఘకాలంలో అతిశయింపు చేయవచ్చు, అబద్ధాలాడవచ్చు, అయితే వాస్తవంగా ఏమీ చేయలేడు. అది నా కోసం దేవుని పథకానికి బయట ఉంది. ఎందుకంటే దేవుడు మనల్ని కాపాడతాడు, రక్షిస్తాడు, ఆయన వాక్యపు హద్దుల్లో మనం ఉన్నంత వరకు. ఆమేన్. కనుక అది ఒకలాంటి వెంటనే తాజాపరిచేది. ఇప్పుడు మనం ఎంతో సమయం మనల్ని అతిశయపరిచే వారిని గురించి మాట్లాడుకుంటాం, అయితే వారితో మనల్ని అతిశయపరిచేది ఏమంటున్నారో చెప్పం. అంటే నిజంగా మనం ఎదుర్కోవడంలో అంత మంచిగా లేవన్నమాట. ఎదుర్కోవడం అనేది ఒక బౌండరీ, అదొక మార్జిన్ లేదా ఒక బోర్డర్ మన జీవితంలో సెట్ చేసుకునేది. ఇది చెప్తుంది దీన్ని దాటిక ముందుకు రాలేరు అని. మీ జీవితంలో బౌండరీలను సెట్ చేసుకోవాలంటే, ఉదాహరణకు మా అమ్మాయి, అందరూ వేరుగా ఉంటారు. మా అమ్మాయిలో ఒకరికి ఓపెన్ డోర్ పాలసీ ఉంది. మీరు ఆమె ఇంటికి ఇష్టమైనప్పుడు వెళ్ళొచ్చు, రావచ్చు, ఫోన్ చేయక్కర్లేదు, తలుపు కొట్టలేదని కూడా పట్టించుకోవద్దు అంటుంది. లోపలికి రండి, ఇలాంటి వారిలో ఒక ఆమె ష్యూర్ ఎప్పుడైనా రావచ్చు. అయితే మా ఇంకో అమ్మాయి అసలైతే మా పక్కనే ఉంటుంది, కొంచెం దూరమే అంటుంది, నాకు ఫోన్ చేయకుండా ఏమాత్రం రావాలనుకోకండి అని. తెలుసా, ముందైతే నేను ఎలా అంటే, నేను మీ అమ్మని తెలుసా, అయితే ఏమిటో తెలుసా, నేను గుర్తించాలా అది ఆమె బౌండరీ అని. దాన్ని సెట్ చేసుకోవడం ఆమె హక్కు. నా పట్ల కఠినంగా ఉండాలని కాదు, ఆమె నాకు తెలియచేస్తుంది ఆమె జీవితంలో ఆమెకి ఏం కావాలో. వేర్వేరు ప్రజలకు వేర్వేరువి అవసరం. మనం ఇతరుల కొరకు బౌండరీలను సెట్ చేసుకోవడమే కాదు, ఇతరుల బౌండరీలకు మర్యాదనివ్వడం నేర్చుకోవాలి. దానివల్ల అతిశయపడకూడదు, ఎందుకంటే అందరూ వేరుగా ఉంటారు. ఆమేన్. ఇప్పుడు చూడండి, నేను మర్యాదగా ఉండవచ్చు సంకల్పంతో చేస్తే, అయితే నాకు ఆ వరం లేదు. మీకు తెలుసా, నేను ఎలాంటిదాన్నంటే మా ఇంటికి ఫోన్ చేయకుండా రాకండి అనేదాన్ని. ఆసక్తికరంగా ఉంటుంది, మా అమ్మాయి ఉన్నట్లుగానే నేనుంటా, అయినా కూడా ఆమె ప్రవర్తించే తీరు బాధను కలిగించింది నాకు. ఎవరికైనా అర్థమైందా? ప్రజలకు బౌండరీలు పెట్టుకునే హక్కు ఉంది, మనం వాటికి మర్యాదనివ్వాలి. కొంతమంది ఆశ్చర్యపోతున్నారేమో కుక్కను గురించి, దాంతో కుక్కని తీసివేద్దాం, ఎందుకంటే నాకు తెలుసు. చూడండి, ఒక ఉదాహరణ యూజ్ చేశాను. మీ పక్కింటి కుక్క మీ లాన్ పాడు చేసిందని. అయితే మీకు కంచె లేదు, అది ఆ కుక్క తప్పు కానే కాదు. ఒక అతను మొన్న 2 కుక్కల్ని తీసుకెళ్తున్నాడు. నన్ను డేవ్ని చూసి అన్నాడు, నా కుక్కలకి మీ పెరడంటే ఇష్టం. అది విని కోపం తెచ్చుకోలేదు, నేను కంచె వేయలేదు మా పెరడు చుట్టూ. ఒకవేళ కంచె కాని వేస్తే, మీకు ఒక బౌండరీ ఉంటే, ఒక బార్డర్ ఉంటే, అప్పుడు మీ పక్కింటి వారు ఒక లూనిటిక్ అవ్వాల్సిందే తమ కుక్కని తీసుకెళ్ళడానికి. మీ కంచె మీద నుంచి సెట్ చేసి మీ పెరట్లోకి పంపి అనడానికి వెళ్ళి ఫీడో బాత్రూమ్కి వెళ్ళు అని, పూర్తిగా జాయిస్ వేసిన అందమైన గడ్డి మీదంతా వెళ్ళు అని. అది బాగుంది, అది అలా. ఇప్పుడు కమాన్ ఇంటికి వెళ్తాం, చూ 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 తిరిగి ఇంటికి వెళ్తాం. మనం ఏం చేయాలంటే మన జీవితంలో కొన్ని కంచెల్ని వేయాలి. Poor baby, <laughs> I'm sorry. <laughs> మన జీవితంలో కంచెల్ని వేసుకుని అందరినీ మనపై అధికారం చేయనివ్వకుండా ఉండాలి, కోపం తెచ్చుకోకుండా, ఎందుకంటే తెప్పిస్తారు కనుక. ఎవరైనా ఆమెను చెప్తారా ఈ ఉదయం? మీరు పగతో ఉన్నారా? ఎందుకంటే ఎవరో ఇప్పుడు లేదా మిమ్మల్ని ఉపయోగించుకున్నారని ఫీల్ అవుతున్నందున. తెలుసా, ఈ పగ అనేది నిజంగా ఎంతో చెడు చెడు విషయమని. కొన్నిసార్లు దాన్ని తెలుసుకోవడం కష్టం. బహుశా కొన్నిసార్లు మనం కొంచెంగా ఎక్కువగా క్షమాపణ లేమిలోనికి వెళ్తాం. అయితే ఈ పగ అనే దానిలో అది ఇంత లోతుగా వేరుపారి మీలోకి వెళ్ళి ఒకలా ఎలా అంటే, ఒకలా అది మీ వైఖరిలో ఏదో చేస్తుంది. అది దాదాపు ఒకలా ఎలా అంటే, చూడండి, ఆ విషయం అనేది ఒకలా మనం ఎలా అంటే, చూడండి, మీకు మీ మీద పిచ్చిగా కోపం ఏం లేదు, అయితే ఒకలా మీరు కుడుతున్నారు, నాకు మీపై ద్వేషం కలుగుతుంది, బ్లెస్ చేయబడితే నచ్చదు, దగ్గరకు వస్తే నచ్చడం లేదు, మీరున్న విధానం నచ్చడం లేదు. చూడండి, కేవలం <laughs> అది మీ వైఖరిలోనికి దిగిపోతుంది. బహుశా అది ప్రజలకు కలిగే ఒత్తిడికి కారణాల్లో ఒకటి. అదొక్కటే కాదు, అలాంటి వాటికి ఎన్నో కారణాలు ఉంటాయి. అయితే అదే ఎక్కువ కారణం అనుకుంటాను ప్రజలకు ఎందుకు వాళ్ళ జీవితాల్లో భారం అనేది ఉండడానికి. ఎందుకంటే వాళ్ళ భుజం మీద ఒక పేడు కట్టుకుని ఉంది. వాళ్ళ భుజం మీద పేడు కట్టుకుని ఉంది. నేను చాలా ఏళ్ళు గడిపాను ద్వేషిస్తూ ఈ సత్యాన్ని ఏమనంటే నాకు లేదని మధురమైన అందమైన బాల్యం. నేను ఎన్నడూ బిడ్డలా ఉండలేదు. నా జీవితంలోని పూర్తి ఆ భాగాన్ని మిస్ అయ్యాను. నేను పనిచేశాను, గుర్తున్నంత వరకు బాధ్యతగానే ఉన్నాను. కొంత సమయం నుంచి వెళ్ళాను దాన్ని ద్వేషిస్తూ. తెలుసా, అది రైట్ కాదు, న్యాయంగా లేదు. విషయాలు ద్వేషించడానికి బదులుగా తెలుసుకున్నాను ఏమనంటే నేను కానీ పనులు దేవుని విధానంలో చేస్తే ఆయన నాకు రెట్టింపు ప్రతిఫలాన్ని ఇస్తాడని నా గత అవమానానికి బదులుగా. నేను ఎప్పుడూ చెప్తాను, నా ఆరంభం అంత గొప్పగా ఉండి ఉండకపోవచ్చును, అయితే కానీ ముగింపు బాగుంటుంది. మీరు దాన్ని అలానే చూడాలి. ఏమో ఇప్పటి వరకు మీరు పొందాలనుకున్న ప్రతిదీ పొందలేదేమో, కొందరు మీ పట్ల మంచిగా ప్రవర్తించలేదేమో. అయితే మీ వంతు ఆ బాధ్యతను తీసుకోండి. ఏమో కావాల్సినంతగా మాట్లాడలేదేమో, బహుశా మీరు ఎదుర్కోవడానికి ఇష్టం చూపలేదేమో, మీరు బౌండరీలను సెట్ చేసుకున్నారేమో, తరువాత వాటిని సరిగ్గా చూసుకోలేదేమో. మీరు చిన్నారి జానీతో అంటారు, నువ్వు అది ఇంకోసారి చేస్తే రోజంతా ఇంట్లో ఉంటావు. ఇప్పుడు మీరు ఒక బౌండరీని సెట్ చేశారు. రెండోసారి అతను అలా చేసినప్పుడు నేను చెప్పానుగా నువ్వు అలా ఇంకోసారి చేస్తే లోపల ఉంటావని చెప్తున్నాను, నువ్వు ఇంకోసారి అలాగని చేస్తే అప్పుడు మన బౌండరీలు అందరికీ తమాషాగా అయిపోతాయి. ఎందుకంటే మనం చేస్తామని కొన్నిటిని చెప్పి వాటిని చేయం కనుక. కనుక మనం మన ద్వేషాన్ని జయించాలి. ఒకవేళ మన వంతుని కానీ మనం చేయకపోతే. ఎన్నో ఏళ్ళు ఎవరికైనా సహాయం చేయడానికి ట్రై చేసినా వాళ్ళు మారకుండా ఉన్నారా? ఇప్పుడు మీరు ఆ ఏళ్లను ద్వేషిస్తున్నారా, ఆ టైంని, ప్రయత్నాన్ని, డబ్బుని? <laughs> మీరు వెచ్చించిన దాన్ని. మీరు ఎవరికో సహాయం చేయడానికి ట్రై చేశారు, వాళ్ళు మారాలనుకున్నారు, అయితే వాళ్ళు మారాలనుకోలేదు. మీ సంగతి నాకు తెలీదు, నేను కాపాడేదానిగా ఉండాలని కోరుకుంది. ప్రజల్ని కాపాడడానికి చూస్తూ ఉంటాను. ఒకలా నాలో ఈ హీరో కాంప్లెక్స్ ఉంది. అయితే నిజంగా ప్రజల్ని కాపాడడం అంటే నాకు ఇష్టం. అవును, నా జీవితంలో కొన్ని కఠిన పాఠాలు నేర్చుకున్నాను. కొన్నిటి నేర్చుకుంది గత బహుశా 3, 4, 5 ఏళ్లలోనే. బైబిల్ బోధిస్తుంది జ్ఞానం గురించి, మంచి బుద్ధి. ప్రజలను ప్రేమించడం అంటే ఎల్లప్పుడూ దాని అర్థం వాళ్ళుగా పడిన ప్రతి దాని నుంచి కాపాడడం అని మాత్రం కాదు అని. మనం ఎవరికి సహాయం చేయడం లేదు. మన జీవితాన్ని నాశనం చేసుకుంటే తమ వంతుని, తమ బాధ్యతను తీసుకొని వారికి సహాయం చేసి చెప్తున్నాను. నాకు నిజంగా సహాయం చేసిన వాటిల్లో ఒకటి ఈ చోట విడుదల చేసింది గుర్తించాను. యేసు ప్రజలు వారికి సహాయం చేయనిస్తారని తిరుగుతూ వెళ్ళలేదని.
ఆయన వద్దకు వచ్చిన వారికి సహాయం చేశాడు. ఆయన వద్దకు వచ్చిన వారికి. అంతేకాదు, బెతెస్దా కొలను వద్ద పడున్న ఒకతనితో ఆయన అన్నాడు కూడా, 38 ఏళ్లుగా కుంటివానిగా అక్కడ పడి ఉన్నవంత ఏమనంటే, నువ్వు స్వస్థపడాలనుకుంటున్నావా? నిజంగా నువ్వు స్వస్థపడగోరుచున్నావా? చూడండి, ముందుగా దాన్ని యోహాను 5లో చదివి అనుకుంటారు అది ఎటువంటి దయ అని. ఒక మనిషి 38 ఏళ్లుగా కుంటివానిగా ఉన్నాడు, అతనితో ఇలా అంటాం, ముందుగా సంభాషణ, నిజంగా స్వస్థపడగోరుచున్నావా? తెలుసా ఆ మనిషి అసలేదో చెప్తున్నాడా? అందరం గుర్తించాల్సిందే. అతడు అన్నాడు, అయ్యా నాకు సాయం చేసేవారు ఎవరు లేరు, కొలంలోకి దిగాలనుకున్న ప్రతిసారి నాకంటే ముందే ఎవరు దిగుతున్నారు. అంటే అతనుకున్న సమస్యలు అతను అవిటివాడు అన్నదే కాదు, ప్రాణంలోనూ కుంటివాడే. అతని తీర్మానంలో కూడా అతను చేసేదంతా అక్కడే పడుండి తన మీద తను జాలి పడ్డమే. ఎవరైనా వచ్చి అతన్ని కొలంలోకి దింపాలనుకుంటున్నాడు, అయితే అతను వంతు చేయడానికి ఇష్టపడడం లేదు అతడు. ఏమో మీరు సహాయం చేయాలనుకున్న కొంతమంది అతనిలాంటి వారేనేమో. మీరు ఆగి ఇలా అనాలేమో, ఒక్క నిమిషం, నేను ఇది చేస్తున్నాను, ఇది ఇది ఫలానాది, అయితే మీరు ఇక్కడేం చేస్తున్నారు? నిజంగా బాగా వాళ్ళనుకుంటున్నారా? మా కుటుంబంలోనే ఒక పరిస్థితి వచ్చింది, ఒకలాది ఈ మధ్యనే వచ్చింది, దాంతో మళ్ళీ డీల్ చేయాల్సి వచ్చింది. అంటే మా సొంత కుటుంబంలో కాదు, కొంచెం దూరపు బంధుత్వంలో. ఫ్యామిలీ మెంబర్ ఒకరు జీవితాన్ని డ్రగ్స్తో గందరగోళం చేసుకున్నాడు, మద్యంతో నాశనం చేసుకున్నాడు. సరే, హెల్ప్ కావాలన్నారు కనుక హే ప్రైజ్ the lord, ప్రజలకి హెల్ప్ చేస్తాం. 4 ఏళ్ళు వెచ్చించాం, టైము, డబ్బు, ప్రయత్నం, ప్రార్థనలు, డాక్టర్లు, కౌన్సిలింగ్, అంటే ఊహించగల ప్రతిదీ విషయాలు ఎంతో మెరుగయ్యాయి. అయితే దానివల్ల ఎక్కువగా మునిగిపోయాను నేను. కనుక అనిపించసాగింది ఏమనంటే, ఇక నేను కొంచెం వెనక్కి తగ్గాలని, ఆ వ్యక్తి తన విషయంలో ఇంకొంచెం పట్టించుకుని సొంతంగా చూసుకోవాలని. మీకు తెలుసుగా, ఎల్లప్పుడూ ఎవరో ఒకరి కోసం ఎప్పటికీ మనం ఉండలేమని. త్వరలోనే వాళ్ళుగా బయటపడ్డాక తిరిగి మళ్ళీ అదే పరిస్థితిలో పడిపోయారు. ఇతడు అనుకుంటే అది నిరాశపరిచేదిగా ఉంటుంది. 4 ఏళ్ళు వెచ్చించాను, డబ్బెంతో అయింది, ఎంతో సమయం వెచ్చించాను, కష్టపడ్డాను. అయితే ఏమిటో తెలుసా, అలా అసలు కనిపించలేదు. ఎందుకంటే ప్రజలకు ఒక ఛాన్స్ ఇవ్వాలనుకుంటా. నాకు అనిపించింది ఒక అవకాశాన్ని ఇవ్వడానికి మేము దేవుడు ఉపయోగించిన అవకాశాన్ని మేము ఇచ్చామని, ఒక విత్తనం నాటబడిందని నమ్మి ప్రార్థించడం కొనసాగించాను. సరే, ఎన్నో ఏళ్ళు గడిచిపోయాయి. ఇప్పటికీ ఆ వ్యక్తి అదే మార్గంలో వెళ్తూ గందరగోళంలో ఉన్నాడు. పరిస్థితి హీనంగా మారింది. అప్పుడప్పుడు ఫోన్లు చేస్తాడు, ఇది మరొకటి ఏమనంటే, చూడండి నాకు డబ్బు కావాలి, అది కావాలి, ఇది కావాలి. నేను ఎలా అంటే <laughs> నేను హెల్ప్ చెయ్యను, నన్ను యూజ్ చేసుకొనివ్వను. నన్ను చూడండి, ప్రతి ఒక్కరూ కూడా దేవుడు పిలుపునిచ్చింది ప్రజలు మిమ్మల్ని యూజ్ చేసుకోవడానికి కాదు.
ప్రేమ అంటే అది కాదు. ప్రేమంటే ప్రజలు మిమ్మల్ని యూజ్ చేసుకోవడం కాదు. ప్రేమ అనేది ఆత్మచే నడిపించబడుతుంది. ఎవరికి హెల్ప్ చేయాలో, ఎలా చెయ్యాలో, ఎంతగా చెయ్యాలో, వారి కోసం ఏం చేయాలో, ఏం చేయకూడదో వారి కోసం. కొన్నిసార్లు క్రైస్తవులుగా అందరం ఈ ఏరియాల్లో నిజంగా మిక్స్ అయిపోతూ ఉంటాము. ఎందుకంటే అనుకుంటాం మనం కేవలం మన జీవితం అంతా గందరగోళంలో ఉన్న ఎవరి జీవితం కోసమో వదిలివేయడం, తర్వాత ప్రేమించడం లేదు, త్యాగపూర్వకంగా జీవించడం లేదని. మనం త్యాగాలు తప్పకుండా చెయ్యాలి. ప్రజల కోసం మనం త్యాగాలు చేస్తాం. అయితే దేవుడు మీ జీవితాన్ని నాశనం చేసుకోమండం లేదు. అసలు మారాలని అనుకోని వారి కోసం, సహాయం వద్దనే వారి కోసం. ఎవరైనా ఆమేం చెప్తారా? సరే, మాకు ఈ లెటర్ వచ్చింది, తర్వాత ఫోన్ కాల్, ఇలా ఓ 2 సార్లు 3 సార్లు జరిగింది గత కొన్నేళ్ళలో. తెలుసా, నేను ఇప్పుడు ఆ వ్యక్తిని చూసుకుంటున్నాను, వాళ్ళు మీ బంధువు, మీకు అనిపిస్తుందా మేము ఇది చెయ్యాలని అది చెయ్యాలని? ఎలా మిమ్మల్ని సేవకులని చెప్పగలరు ఒకవేళ ఇది చేయకుంటే? అలాగే మీకు మీరు క్రీస్తు శరీరంలో నాయకుడని ఎలా చెప్పగలరు ఇది చేయకుంటే? అయితే తెలుసా ఏమిటో బైబిల్ చెప్తుంది ఏమనంటే, మన జీవితంలోని సంకల్పం నుంచి మనల్ని మనం డిస్ట్రాక్ట్ చేసుకొనివ్వకూడదు అని. మీకు విషయం చెప్తాను. అపవాది దేవుని వాక్యాన్ని మీ వైపుకు తిప్పడానికి ట్రై చేస్తాడు. వాక్యాన్ని మీకు వ్యతిరేకంగా యూజ్ చేస్తాడు సంకల్పం నుంచి తిప్పడానికి. ఇప్పుడు మా ఫ్యామిలీ ఎంతో సురక్షితంగా ఉంటుంది, నేను ఎలాంటిదాన్ని వారికి తెలుసు, ఒకలా నేను కాపాడేదాన్ని ఇలా ఆలోచించా. మీకు తెలుసా, బహుశా నేను ఇది చేయలేనేమో, నేను ఇది చేయాలనుకుంటా, ఇది చెయ్యాలి. మొన్న ఒక రోజున మా చిన్నబ్బాయి మాట్లాడుతున్నాడు, అన్నాడు, నేను చెప్తాను నువ్వేం చేయకూడదు. ఈ పిల్లల పట్ల ఎలా ప్రవర్తిస్తామో చూడాలి, ఒక రోజున వాళ్లే బాసులు అవుతారు. అతను ఇప్పుడు CEO మా స్టేట్ సైడ్ మినిస్ట్రీకి. అప్పుడప్పుడు అతను వచ్చి నాకు చెప్తాడు నేను ఏం చేయాలో, అతను చేస్తాడు. ఎందుకంటే నేనంటే ప్రేమ, నన్ను కాపాడుకుంటాడు. డేవ్ కూడా అలాంటి వారే తెలుసా. డేవ్ నాకు చెప్తాడు ఏమనంటే, నేను చేయకూడనివి చేయవలసినవి. కొన్నిసార్లు నేను ఎలా అంటే, మీరెప్పుడు నేను ఏం చేయాలో చెప్పాలా? అయితే అది నా రక్షణ కోసం, ఎందుకంటే మనం ఎల్లప్పుడూ మంచి నిర్ణయాలను తీసుకోము కనుక వాళ్ళకి తెలుసు నేనేమిటో, వాళ్ళకి తెలుసు నా శోధన ఏమిటో. సరే అవును బహుశా అది ఒక మంచి ఉదాహరణ కాదు. తెలుసా నేను ఇది చేయాలేమో అది చేయాలేమో. మా చిన్న అబ్బాయి అన్నాడు, ఇదిగో నువ్వు ఇది చెయ్యాలి, ఇది చేయకూడదు. ఒకవేళ ఏదైనా ట్రీట్మెంట్ సెంటర్ ఉండి దానికి కొంచెం డబ్బు కావాలంటే నీకు అది చేయాలనిపిస్తుంది, అది మంచిదే. పంపాలనుకుంటే పరిస్థితిని బాగు చేయడానికి అదే మంచిదే. అయితే అన్నాడు, ఇదిగో ఇది మాత్రం చేయకు, నువ్వు అతన్ని తిరిగి నీ దైనందిక జీవితంలోనికి తీసుకురాకు. ఇప్పుడు హాయిగా ఉన్నావు, నీకు శక్తి ఉంది, ఫలవంతంగా ఉన్నావు, నీ జీవితాన్నిఆనందిస్తున్నావు. నువ్వు తిరిగి ఎవరినో రానిచ్చి ఎవరికైతే తమకు తాము హెల్ప్ చేసుకోవాలని లేదో నీ నుంచి దాన్ని దొంగిలించడం. వాళ్ళకి హెల్ప్ చేయి, కానీ కొన్నిసార్లు ప్రజలకు దూరం నుంచి సహాయం చేయాలి. వాళ్ళు మీ జీవితంలోనికి రానిచ్చి, తలదూర్చనిచ్చి, పీల్చి వెయ్యనివ్వకూడదు. ఒక విషయం చెప్పనా? ఎవరికైనా హెల్ప్ చేయడం ఎల్లప్పుడూ వారికి ప్రతిదీ చేయడం కాదు, వాళ్ళు చేయడానికి ఏమీ లేకుండా. నేను చెప్తాను, ఒకవేళ ఈ వ్యక్తికి కొంచెమైనా తనకు తాను హెల్ప్ చేసుకోవాలి అనుకుని ఉంటే, కొంచెం ప్రయత్నం అయినా చేసుంటే, అంటే మేము ఎంత కష్టపడైనా చేసేవాళ్ళం. అయితే ఇక మాత్రం ఒకవైపు సంబంధాలను పెట్టుకోను. ఎవరో కేవలం తీసుకోవడం మాత్రమే చేస్తుంటే నేను కేవలం ఇవ్వడం, అది దైవికమైందని అనుకోను. కొన్నిసార్లు మనం ప్రజలకు ఎంతగా హెల్ప్ చేస్తామంటే వారిలో ఏదో ఆశించడం మొదలు పెడతాం, తర్వాత దాన్ని నిలబెట్టుకోలేము. మీరు చాలా ఫాస్ట్గా ఆరంభించవచ్చు ఎవరి కోసమో ఎక్కువగా చేస్తూ. బైబిల్ చెప్తుంది సంబంధాన్ని పెట్టుకోవడం ఆరంభించేప్పుడు జాగ్రత్తగా ఉండాలని. ఒకవేళ ఆరంభంలో మీ దాసుని ప్యాంపర్ చేస్తే అదే వాళ్ళు వాళ్ళ జీవితమంతా ఆశిస్తుంటారు అని. కనుక నాకు ఈ అలవాటు ఉంటుంది. గతంలో నాకు అలా జరిగింది. నేను కఠిన పాఠాలతో గత కొన్నేళ్ళు ఎంతో నేర్చుకున్నాను. ఎవరైనా అవమానపరచబడితే లేదా నిజంగా వారు గాయపడి ఉంటే మ్యాన్ అక్కడికి వెళ్ళి వారి కోసం అన్నీ చేయాలనుకుంటా తెలుసా. పరిష్కరించి గాయాలను బాగు చేసి బ్లెస్ చేస్తాను రెట్టింపుగా, మూడింతలు, నాలుగింతలుగా. కేవలం చూడండి వారికి జీవితాన్ని ఈజీగా చేస్తూ. అయితే నిజం ఏంటంటే మీరు దాన్ని అంతేకాలం ఉంచగలుగుతారు. ఆ తర్వాత ఏమవుతుందో, ఒకవేళ మీరు ఎవరి కోసమైనా ఎక్కువగా చేస్తే అప్పుడు ఒక్కసారి సడన్గా మీరు ఒక మార్పును చేయాలి. వాళ్ళు ఇప్పుడు నాశనం అయ్యారు, మీపై కోపం. మీకు తెలీదు ఎందుకు కోపమో, ఎందుకంటే అనిపిస్తుంది హద్దు మీరి వారికి హెల్ప్ చేశామని. ఇప్పుడు మీరు వాళ్ళు సొంతంగా బాధ్యతను తీసుకోవాలి అనుకుంటారు. అయితే బహుశా మనం ఆరంభంలో ఏం చేయాలంటే ప్రజల కొరకు కొంచెంగా చెయ్యాలి. అయితే వాళ్ళకు ఒక బాధ్యత ఉండేట్టుగా చూడాలి. ఆ బాధ్యత నెరవేరిస్తే తర్వాత స్థాయికి వెళ్ళొచ్చు. ఆ బాధ్యత నెరవేరిస్తే ఆ తర్వాత లెవెల్కి వెళ్ళండి. ఒకవేళ మీరంతా ఎవరి కోసం చేస్తూ వాళ్ళు ఏమీ చేయకుంటే మీరు వెనక్కి తగ్గి ఇంకొంచెం ఎక్కువ ప్రార్థన చేసి తెలుసుకోవాలి, దేవుడు కానీ దేవుడేం చెప్తున్నాడో. నిజంగా మీరు వారికి హెల్ప్ చేస్తున్నారా లేక తికమక పడ్డారా, ఎలా ఒక క్రైస్తవునిగా ప్రవర్తించాలన్న విషయం గురించి. కమాన్, లూకా 10:27 చూద్దాం. చాలామంది ఉంటారు మిమ్మల్ని యూజ్ చేసుకోవాలని అనుకునేవారు. మీ జీవితంలో బౌండరీలు అనేవి లేకుంటే. మంచి సమరుడు నేను ఇంకొంచెం ఏదో వేరుగా తీయాలనుకుంటా సహజంగా మనం తీసేదానికంటే. ఓకే, ఈ యవనస్తుడు అతను యేసుని నిత్య జీవమును పొందాలంటే ఏం చేయాలనే దాని గురించి ప్రశ్న వేశాడు. అంటే వాళ్ళ మధ్య సంభాషణ జరిగింది. అన్నాడు, అవన్నీ చేస్తున్నా యేసు జవాబు ఇచ్చాడు, నీ దేవుడైన ప్రభుని పూర్ణ హృదయంతోనూ పూర్ణ మనసుతోనూ ప్రేమింపాలి, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలెను. అప్పుడు ఇతను ఒకలాంటి సంభాషణలోనికి దిగాడు. అయితే నా పొరుగువాడు ఎవడు? <laughs> ఆసక్తికరంగా ఉంటుంది. అతను ఎవరికి సహాయం చేయాలనుకోలేదు, అతను దాన్ని దాటవేయాలనుకున్నాడు. అయితే యేసు అతనికి చెప్పడం ఆరంభించాడు. అతనికి ఒక ఉదాహరణ ఇవ్వడానికి 30వ వచనంలో యేసు అన్నాడు, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకుని అతను కొట్టి కొర ప్రాణంతో విడిచిపోయారు. అప్పుడు ఒక యాజకుడు అతన్ని చూచి పక్కగా పోయెను. అలాగనే లేవీయుడు ఒకడు ఆ చోటికి వచ్చి చూచి పక్కగా పోయెను. ఇద్దరు కూడా అలాగే చూచి వెళ్ళిపోయారు. అయితే 33వ వచనం, అప్పుడు ఒక సమరయుడు వచ్చాడు. అతడు పడి ఉన్న చోటుకు వచ్చి అతన్ని చూచి, అతని పరిస్థితిని చూచి అతని మీద జాలిపడెను. దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి పూటకొళ్ళవాని ఇంటికి తీసుకొని పోయి అతన్ని పరామర్శించెను. మర్నాడు 2 దేనారములు తీసి ఆ పూటకొళ్ళవానికి ఇచ్చి ఇతన్ని పరామర్శించుము, నీవు ఇంకేమైనా ఖర్చు చేసినా మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చెదను అని అతనితో చెప్పిపోయింది. ఇప్పుడు బహుశా మనం దీని నుంచి పొందేది గతంలో ఎన్నడూ చూడంది ఏమిటంటే, ఇక్కడ ఇతను ఎవరికైనా చేయగలిగింది చేశాడు. అయితే అతను దాన్ని అతని జీవితాన్ని గందరగోళంలో వేసుకునేంత దూరం వెళ్ళలేదు. అతనికి బాధ్యత ఉన్న మిగతా విషయాలు వేరుగా చెప్పాలంటే అన్నాడు చూడండి, అతనికి అనిపించి ఉండవచ్చు, నేను నా ప్లాన్స్ అన్ని మర్చిపోయి ఇతనితో ఉండాల్సిన అవసరం ఉంది. అయితే ఉండలేదు. అన్నాడు, నాకు పనుంది చూసుకోవాలి, నేను చేయగలిగింది ఇది, నా దగ్గర కొంచెం డబ్బుంది, దీంతో సహాయం చేయగలను, అయితే ఇక్కడ ఉండలేను, నాకు చేయవలసిన వేరే పనులున్నాయి. చాలాసార్లు మనం కానీ అందరూ ఏదో ఒకటి చెయ్యాలి. నేను అన్నాను, అందరూ ఏదో ఒకటి చెయ్యాలి. ఎప్పుడైనా గాయపడుతున్న ఎవరినైనా చూసినప్పుడు చేయగలిగింది ఏదో ఉంటుంది. మనకున్న పెద్ద సమస్య ఒకటి, మనం ఏమీ చెయ్యం లేదా అంతా చేస్తూ ఉంటాం. మనం ఏం చేయాలంటే తెలుసుకోవాలి, దీనిలో నా భాగం ఏమిటి. మనం విశ్వాసుల సంఘంలోని వారం కనుక దేవుడు ఒకరిని ఒకటి చేయడానికి లేపుతాడు, మరొకరిని మరేదో చేయడానికి, ఇంకొకరిని ఇంకేదో చేయడానికి. అయితే మీరు గిల్టీగా ఫీల్ కానక్కర్లేదు ఒకవేళ పూర్తిగా చేయలేమన్నట్లు ఫీల్ అయితే. దేవుడు మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు, మిమ్మల్ని కాపాడి రక్షిస్తాడు. అందుకనే ఆయన మనందరికీ బౌండరీలను ఇచ్చాడు. అవే సేఫ్టీ జోన్స్. మనం చేయవలసిందంతా అవేమిటో తెలుసుకుని శ్రేష్టమైంది చేయడమే, వాటి లోపల దేవుని సహాయంతో నివసించడానికి.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks. ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి joycemeyer.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.